నల్గొండ జిల్లా గుర్రంపోడు మండలానికి చెందిన మహిళ అత్యాచారం హత్య కేసులో నిందితుడిని అదుపులోకి తీసుకున్నట్లు కొండమల్లేపల్లి సీఐ నవీన్ కుమార్ తెలిపారు. వైద్యం పేరిట వివాహితతో పరిచయం పెంచుకుని ఆమెపై R.M.P వైద్యుడు మహేష్ కన్నేశాడు. ఆశగా ఎదురుచూస్తున్న R.M.Pకి అవకాశం దొరికింది. బస్టాండ్లో బస్ కోసం వేచి చూస్తున్న ఆమెను కారు ఎక్కించుకున్నాడు. పరిచయం ఉన్న వ్యక్తే కదా అని ఆమె కారెక్కింది. కారులో కొంత దూరం తీసుకెళ్లి మత్తుమందు ఇచ్చి అత్యాచారానికి పాల్పడ్డాడు. ఆపై పురుగుల మందు ఇంజెక్షన్లు ఇచ్చి హత్య చేసినట్లు గుర్తించామని సీఐ తెలిపారు. మృతురాలి భర్త ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నామన్నారు.
శ్రీనివాసరెడ్డి అనే ఫిర్యాదుదారుడు ఇచ్చినటువంటి పిటిషన్ ఆధారంగా, మృతురాలికి పంచనామా ఆధారంగా ఆమె యొక్క చేతికి ఇంజెక్షన్స్ తో ఒక పెస్టిసైడ్ లాంటిది ఏదో ఇవ్వడంతో ఆమె చనిపోయిందని, తర్వాత ఆమెని బలవంతం చేశారనే ఫిర్యాదు మీద కేసు నమోదు చేయడం జరిగింది. నిందితుని కూడా అతి త్వరలో అదుపులోకి తీసుకుని దాని యొక్క నిజానిజాలన్నీ కూడా వెలికితీసి అతనికి తప్పనిసరిగా కఠిన శిక్ష పడే విధంగా ప్రయత్నం చేస్తాం. ఎవరైతే మహేష్ అనే సస్పెక్ట్ ఉన్నాడో అదే గ్రామానికి చెందినటువంటి R.M.P కావడం, మృతురాలు యొక్క అత్తమ్మకి కొంత ఆరోగ్యం బాగలేకపోతే ఆ విషయంలో సహాయం చేయడంతో ఆమెకి మహేష్ అనే వ్యక్తి తెలవడంతో ఫోన్ చేసినట్టుగా మనకు ప్రస్తుతం ప్రాథమిక సమాచారాన్ని బట్టి తెలుస్తుంది. తర్వాత పూర్తి స్థాయిలో ఈ యొక్క టెక్నికల్ ఎవిడెన్స్ ప్లస్ ఆ యొక్క నిందితుడి యొక్క ఒప్పుకోలు ఇవన్నీ కూడా చేసిన తర్వాత పూర్తి స్థాయిలో వివరాలు వెల్లడిస్తాం.